అదేవిధంగా మాకు టెంట్లు, అదేవిధంగా మామూలుగా మజ్జిగ ప్యాకెట్లు అనుకో, ఇటువంటి మాకు అందడం లేదు సార్. ఆ సమస్య ఒకటి, వేతనాలు ఒకటి తక్కువ వేస్తున్నారు.
కూలి ఎంత పడుతుంది
కూలి ఎంత పడుతుంది సార్? అంతా వంద రూపాయలు ఇస్తున్నారు.
మీకు? ఫీల్డ్ అసిస్టెంట్ లేడు కదా,
మాకు ఫీల్డ్ అసిస్టెంట్ ఆల్రెడీ ఏదో సమస్య ఉందని ఇది చేసింది.
ఇది చేసినారు. అవును, కానీ ఇంతవరకు నాకు ఫీల్డ్ అసిస్టెంట్ లేదు.
ఇంకా ఫీల్డ్ అసిస్టెంట్ ఇంకా ఎక్కలే
నీ ఎంత పడేది ఇంతవరకు కూలీలు అయితే ఏం చెప్పలేదు.
మస్టర్ మనకు డైరెక్ట్ ఏని కూడా మన చేతికి లేదు.
లేదు సార్.
మస్టర్ ఏని కూడా
మాస్టర్లు కూడా చెప్పారు, ఎవరు వాళ్ళకు ఉంటే బాగుండు.
ఏ గ్రూప్ వాళ్ళకు మస్టర్
మాస్టర్
కలిపి కొడుతున్నారు కదా,
మూడు గ్రూపులు కలిసి కంబైన్గా కలిపి కొడుతున్నారు. దాంట్లో ఏంటంటే పేర్లు తేడా తేడా సార్.
ఒకరి పేరు ఈడ ఉంటుంది, ఒకరి పేరు ఆడ ఉంటుంది. ఎత్తుకురానికే
యా గ్రూప్ యా గ్రూపు
అదే మరి ఇందాక ఆ గ్రూప్
యా గ్రూప్ దానికి ఆ గ్రూప్ ఇవ్వాలి సార్, అట్లా బాగుంటుంది.
మరి వాస్తవం అంతే కదా, మరి అది లేకుండా ఉంది కదా. సరే మిత్రులారా, ఈరోజు గ్రామీణ వ్యవసాయ కార్మిక సంఘంగా నంద్యాల మండలంలోని పనిచేసేటువంటి వ్యవసాయ కూలీలు ఈరోజు సిపిఎం లిబరేషన్ పార్టీ ఆధ్వర్యంలో కలవడం జరిగింది.
దగ్గరకు వస్తే బాగా కట్ అవుతుంది రాని
ప్రధానంగా ఈరోజు గ్రామానికి దాదాపు ఆరు కిలోమీటర్ల దూరంలో వ్యవసాయకులు పనిచేస్తూ ఉన్నారు.
పోతారులే. మాది.
మరి అలాంటిది ఈరోజు ఈ గ్రామంలో ప్రత్యక్షంగా కూడా మరి ఫీల్డ్ అసిస్టెంట్ లేకపోవడం చాలా బాధాకరం. దీని ఫీల్డ్ అసిస్టెంట్ లేకపోవడంతో మరి గ్రూపులకు ఇచ్చేటువంటి మాస్టర్ కాపీలు వాళ్ళకి డైరెక్ట్ గా లేకుండా గ్రూపులో మిక్సింగ్ అవడంతో కూడా ఎవరు పనికి వస్తున్నారో ఎవరికి రాని పరిస్థితి, నిజంగా పనిచేసేటువంటి వాళ్ళ పేర్లు అర్థం కాని పరిస్థితి, పేర్లు లేవని చెప్పేసి పని దగ్గరకు వచ్చిన తర్వాత ఇంటికి పోయే పరిస్థితి కనపడతా ఉంది.
పేరు లేవని ఎన్నిపోయినారు సార్.
అందుకొరకే తక్షణమే ఎమ్మెల్యే గారు జోక్యం చేసుకోవాలి, ఎంపీ గారు జోక్యం చేసుకోవాలి. రాజకీయాలకు అతీతంగా చదువుకునేటువంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు. ఇక్కడనే మేటీలుగా పనిచేసేటువంటి వాళ్ళు సీనియర్ గా ఉన్నారు. గతంలో పనిచేసేటువంటి వాళ్ళకు కూడా అవకాశం కల్పించాలి. తక్షణమే ఫీల్డ్ అసిస్టెంట్ నియమించాలని చెప్పేసి మేము సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏదైతే ఈ రోజు వ్యవసాయ కూలీలకు ఇప్పుడే వ్యవసాయ కూలీలు నాగేశ్వరరావు గారు మాట్లాడుతూ ఉన్నారు. మరి వాస్తవానికి వ్యవసాయ కూలీలకు ఈరోజు దున్ని దాటనే ఎండలు విపరీతంగా ఉన్నాయి. మరి ఎండలకు సంబంధించినటువంటి ఈరోజు టెంట్లు ఏర్పాటు చేయడంలో కానీ, నీళ్ల వసతి కానీ, మజ్జిగ రూపంలో కానీ ఈ రోజు మెడికల్ కిట్ కానీ లేని పరిస్థితి ఉంది. అంటే ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి మరి పీడీ గారు కానీ, జిల్లా డ్వామా పీడీ గారు కానీ, కలెక్టర్ గారు కానీ ఉపాధి కూలీల పైన తక్షణమే స్పందించాలి. వ్యవసాయ కూలీలకు వారి డిమాండ్ అనుకూలించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు కూలీ రెండు వేల ఐదులో వంద రూపాయల కూలి ఉంటే రెండు వేల ఇరవై ఐదులో కూడా మరి వంద రూపాయల కూలి పడతా ఉందంటే ప్రభుత్వం ఏ రకంగా ఉందో ఈరోజు ఆలోచించాలి. ఈరోజు ఏపీఓ గారితో పాటు ఈరోజు జిల్లా కలెక్టర్ గారు ప్రభుత్వము ఆలోచించాలి. కేవలం వంద రూపాయల కూలీ ఈరోజు పడతా ఉందంటే మరి కూలి బ్యాళ్ళు దాదాపు రెండు వందల రూపాయలు ఉన్నాయి. బియ్యం కానీ చక్కెర కానీ దాదాపు నిత్యావసర వస్తువులు ఆయిల్ కానీ విపరీతంగా రేట్లు పెరిగినాయి. ధరలకు అనుగుణంగా ఈరోజు ఉపాధి కూలీ వేతనం దాదాపు ఆరు వందల రూపాయలు పెంచాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ అన్ని అంశాలపైన కూడా ఎమ్మెల్యే గారికి త్వరలో వినతిపత్రం ఇస్తాం. తక్షణమే వీటిని పరిష్కరించడానికోసం ఆ రకంగా ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తూ, నా పేరు పిక్కిలి వెంకటేశ్వర్లు, నాతో పాటు రైతు సంఘం జిల్లా నాయకులు మరి తాలూకా అధ్యక్షులు సుధాకర్ గారు, మరి ఈ కార్యక్రమంలో వ్యవసాయ కూలీలు నాగేశ్వర గారు, ఏసోపు మరియు దానమయ్య, గోపాలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
గోపాల్. వారంలో పని చేసే మూడు రోజులే సార్. మూడు మూడే మూడు రోజులే.
మూడు రోజులే
మూడు దినాలు
పని లేదు.
పని చేయ మూడు దినాలు పని చేస్తున్నాం ఇక్కడ. మాకు డబ్బు పడలేదు.
ఓహో, మాస్టర్ రూపంలో పడంలే. అయ్యో, సరే సరే
మూడు రోజులే, వారం రోజులు పని.
ఓకే. సిపిఐఎం లిబరేషన్ పార్టీ ఆధ్వర్యంలో పగిడ్యాల మండలంలో ఉపాధి కూలీలను కూడా వాళ్ళు చేసే పని చోట పరిశీలించడం జరిగింది. ప్రధానంగా ఈరోజు వేసవి కాలము దాదాపు ఇప్పటికే మార్చి నెలలోనే నలభై డిగ్రీలు దాటిపోతూ ఉంది. అలాంటిది ఉపాధి కూలీలకు సంబంధించి మండలంలో ఎక్కడ కూడా మరి టెంట్లు కానీ, ఉపాధి కూలీలకు నీళ్లు కానీ, మెడికల్ కిట్ కానీ, మజ్జిగ కానీ ఆ రకమైనటువంటి ఏర్పాటు చేయడంలో ప్రభుత్వం కూడా పూర్తిగా విఫలం చెందింది. మరి ఎన్నికల కంటే ముందర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఉపాధి కూలీలకు మేము ఆ రకమైనటువంటి సౌకర్యాలు కల్పిస్తామని చెప్పి చెప్పారు. ఈరోజు ఎక్కడ కూడా ఆ రకమైనటువంటి పనులు చేయడం లేదు. మరి దాదాపుగా పగిడాలకు ఉన్నటువంటిది పొలిమేరకు సంబంధించి దాదాపు ఎనిమిది కిలోమీటర్ల పొలిమేర ఉంటుంది. పగిడ్యాల నుంచి ఇక్కడికి మరి బాదమ్మబాయి దగ్గరికి కూడా ఇక్కడ వ్యవసాయ కూలీలు పనికి వస్తా ఉన్నారు. మరి గతంలో మనకు మనం చూస్తే ఐదు కిలోమీటర్ల పరిధిలోనే పని చేయాలి, ఐదు కిలోమీటర్లు దాటితే వాళ్ళకు రవాణా ఛార్జీలు వేయాలనేటువంటిది కూడా నిబంధనలు ఉన్నాయి. ఆ నిబంధనలు కూడా కొనసాగించాలని మేము చెప్తా ఉన్నాం. దీనికి తోడు మరి ఈరోజు వారం వారం బిల్లులు లేని పరిస్థితి మనకు కనపడతా ఉంది. తక్షణమే పెండింగ్లో ఉన్నటువంటి ఉపాధి కూలీల పెండింగ్ బిల్లులు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు మరి ఈరోజు మేము వ్యవసాయ కూలీల దగ్గర ఉన్నాం. మరి ఈరోజు మండల కేంద్రంలోనే ఫీల్డ్ అసిస్టెంట్ లేని పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. మరి దీనికి కారణం ఏంటి? రాజకీయంగా ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం నాయకులు ఆ రకంగా ఎమ్మెల్యే గారు తక్షణమే స్పందించి, ఎంపీ గారు స్పందించి మండలంలో మరి ఫీల్డ్ అసిస్టెంట్ను నియమించాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. రాజకీయాలకు అతీతంగా ఈరోజు వీటిని నియమించేటువంటి పరిస్థితి కూడా ఉంది. ఆ రకమైనటువంటి కూడా చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు మెత్తడి ప్రాంతాల్లో ఉపాధి కూలీలకు పని కనిపించాలి. వాటితో పాటు ఈరోజు ప్రభుత్వం ఇచ్చేటువంటి వేతనం ఏమాత్రం కూడా సరిపోవడం లేదు. ధరలు విపరీతంగా పెరిగిపోతూ ఉన్నాయి. ధరలకు అనుగుణంగా దినసరి కూలీ ఆరు వందల రూపాయలు కేటాయించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. పని దినాలు ఈరోజు పెంచుతామని చెప్తా ఉన్నారు. ఆ రకమైనటువంటి పని దినాలను సంవత్సరానికి రెండు వందల రోజులు పని దినాలు కల్పించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ అన్ని అంశాలపైన కూడా ఎమ్మెల్యే గారికి కూడా త్వరలో మేము సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీ తరఫున కూడా వినతిపత్రం ఇవ్వబోతున్నాం. నా పేరు పిక్కిలి వెంకటేశ్వర్లు, నాతో పాటు రైతు సంఘం అధ్యక్షులు మరి సుధాకర్ గారు, ఈ కార్యక్రమంలో వెంకటేశ్వర్లు వ్యవసాయ కూలీలు ఈ కార్యక్రమంలో మహిళలు కూడా పాల్గొన్నారు.